అందరికీ నమస్కారం. కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది, మన వాళ్ళు చేస్తున్న కామెంట్స్ని చూసి ఎపీజ్మెంట్ వీడియోస్ చేయాలా ఏంది అని. అంటే ఎపీజ్మెంట్ పాలిటిక్స్ లాగా సంతుష్టీకరణ వీడియోలు అన్నమాట. అది మన వల్ల కాదు. ఉన్నదున్నట్లుగా చెప్పడం ధర్మం, బాధ్యత కూడా. ఇప్పుడు మహాకుంభులో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో తొక్కిసలాట, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. దానికి గల కారణాలు, కారకులు అన్నీ చెప్పడం జరిగింది. ఒక 2 రోజుల ముందు ఈ మహాకుంభ ద్వారా ఎన్ని లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరిగి రాష్ట్రాలు, దేశం బాగుపడుతుందో కూడా చెప్పాం. యోగి ఆదిత్యనాథ్ ఏ స్థాయిలో అక్కడ ఏర్పాట్లు చేశారో కూడా ప్రశంసించాం. అలాగే ఈ దుర్ఘటన జరిగిన తర్వాత వెనువెంటనే యోగి ఆదిత్యనాథ్ గారిని క్రిటిసైజ్ కూడా చేశాం. ఈ రెండు కూడా మనం స్వీకరించగలగాలి. యోగి ఆదిత్యనాథ్ని అనడానికి మీరెవరు? అంతటి సంపన్నుల, లేకపోతే అంతటి శక్తివంతుల? జనాలకి వెర్రెక్కి అక్కడ బారికేడ్లు దూకి చచ్చిపోతే దానికి యోగి రెస్పాన్సిబిలిటీ అంటే, అలాంటప్పుడు యోగి ప్రశంసకి కూడా అనర్హులు అవుతారు. విమర్శకి అర్హులు కానప్పుడు ప్రశంసకి కూడా అనర్హులు అవ్వాలి కదా. అలాగే ఒక జర్నలిజం అనేది ప్రశ్నతోనే ముడిపడి ఉంటుంది. ఎవరిని క్రిటిసైజ్ చేయకూడదు, క్వశ్చన్ చేయకూడదు అంటే ఇంక అక్కడితో ఆగిపోతాం మనం. మన ఉపనిషత్తుల సారం మొత్తం తీసుకోండి, ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, ఉత్తమమైన సమాధానంతో ముగుస్తుంది. అంటే ప్రశ్న వెనుక ప్రశ్న, ప్రశ్న వెనుక ప్రశ్న, అలా అలా చర్చ కొనసాగి కొనసాగి చివరాఖరికి సంతృప్తికర సమాధానంతో ఎండ్ అవుతుంది. అదే ఉపనిషత్తు సారాంశం కదా. మరి ఇక్కడ కూడా అంతే, మనిషి జీవితం ప్రశ్నతోనే ముడిపడి ఉంటుంది. అలాగే మంచి చెడు ఈ రెండింటికి సంబంధించిన విచక్షణ మీద కూడా మనిషి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. విచక్షణ లేని నాడు ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. మౌని అమావాస్య రోజు మునకేస్తేనే పుణ్యం వస్తుంది అనేలాగా ఎవరైతే కొంతమంది బ్యాచ్ పనిగట్టుకుని మరి ప్రచారం చేశారో దానివల్ల జరిగినటువంటి పర్యవసానంగా భావించవచ్చు. విఐపీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం, లేకపోతే అఖాడాలకు సంబంధించిన వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటం వలన సామాన్య జనంకి రక్షణ లేకుండా అయిపోయింది. సో అదొక కారణం కావచ్చు. సో ఇందులో పోలీసులు, అధికారులు, ముఖ్యమంత్రి, మొత్తం ఓవరాల్గా వ్యవస్థ, వీటితో పాటుగా కొంతమంది అనుమానితులు, కొంతమంది ఫేక్ బ్యాచ్, అలాగే మీడియా, దాంతోపాటు మనుష్యుల అత్యుత్సాహం, హిందువులకు ఉన్నటువంటి విపరీతమైన భక్తి అందామా, లేకపోతే అతి అందామా, పిచ్చి అందామా, ఇవన్నీ కూడా కారణాలు. అది క్లియర్గా నేను ఒక 17 నిమిషాల 18 నిమిషాల వ్యవధి గల వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తే, అంటే బాధతో మాట్లాడినటువంటివే అవన్నీ కూడా. అందులో మొత్తం వీడియో చూడకుండా, ఆ సారాంశాన్ని అర్థం చేసుకోకుండా కొంతమంది మహానుభావులు అగేనిస్ట్గా కామెంట్లు పెడతా ఉన్నారు. అంటే నేనేమి పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు కామెంట్స్ని తీసుకోకుండా ఉండేందుకే చూస్తాను, కానీ మనిషిగా విచక్షణ కోల్పోయి చేస్తున్నటువంటి కామెంట్స్ కాబట్టి రియాక్షన్ మోడ్లో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏమంటున్నారు వారు అనేది కొన్ని కామెంట్స్ని చదివి నేను మాట్లాడతాను. సో మౌని అమావాస్య మింగేసింది మహాకుంభ్ స్టాంపేడ్ రీజన్స్ అనేది నా టైటిల్. ఎందుకు పెట్టాను అంటే మౌని అమావాస్య అనేది మెయిన్ అక్కడ పాయింట్. ఆ రోజునే మునక వెయ్యాలి అనే ఆలోచన. నేను స్టార్టింగ్ నుంచి ఒకటే చెప్తా ఉంటా, ఎప్పుడూ కూడా నలుగురు నడిచే దారిలోనో లేకపోతే జనం విపరీతంగా ఉన్న చోటనో మనం వెళ్ళడానికి ప్రయత్నించడం కరెక్ట్ కాదు. కాలానుగుణంగా కొన్ని కొన్ని మార్పులు మనం అలవరుచుకోవాలి, దాన్ని మనం అడాప్ట్ చేసుకోగలగాలి. జనం ఉన్న చోట వాళ్ళతో పాటు ముందుకు కాదు, మనం ఒక అడుగు వెనక్కి వేయాల్సిన అవసరం ఉంటుంది. లక్షలాది మంది పుణ్యాత్ములు అవుతున్నారు కదా, వాళ్ళని చూసి ఒక నమస్కారం పెట్టి సరే వాళ్ళు అయ్యారు కదా, నేను అంతమంది మధ్యలోకి వెళ్ళలేను అని చెప్పి ఆగిపోయిన వాడు కూడా పుణ్యాత్ముడే అని నేను చెప్పడం జరిగింది. అంటే ఒక ఇష్యూని లేదా విషయాన్ని అర్థం చేసుకునే రీతిలో అందరికీ కూడా విడమరిచి చెప్పడం అనే పాయింట్లో అలా మాట్లాడడం జరిగింది తప్ప ఏ విశ్వాసాన్ని లేకపోతే ఏ వ్యక్తిని ఇక్కడ అగెనిస్ట్గా మాట్లాడడం అనేది జరగలేదు. ఒకసారి కామెంట్స్ చూద్దాం చూడండి. ఏర్పాట్లు చాలా అద్భుతం, అమోఘం, అపూర్వం, అనంతం. జనాల పొరపాటు, వెళ్ళక్కర్లేదు అని అంటే సమస్త పీఠాధీశ్వరులు, మఠాధీశ్వరులు, అఖండాలు, మఠాలు అన్నీ అక్కడే ఉన్నాయి. ముహూర్తాలు అంటున్నారు. ఆవేశంతో ఇప్పుడు మీరు మాట్లాడినట్టే అక్కడ ఆవేశపడ్డారు జనం అని చెప్పి జనం మీద తోసేస్తున్నారు. ఇప్పుడు వీరు చేసినటువంటి కామెంట్ ఏంటి, నేను ఆవేశంతో వీడియో చేశాను అని. కానీ కాదు, నేను క్వశ్చన్ చేశాను ఎవరిని అంటే పొరపాటుకు గల కారకుల్ని. వారు యోగి ఆదిత్యనాథ్ కావచ్చు, కాంగ్రెస్ పాలకులు కావచ్చు, మనకు అవన్నీ అనవసరం. ప్రజల ప్రాణాలు ముఖ్యం, ఆ ప్రాణాలు కాపాడటం రాజు యొక్క బాధ్యత. ఇంతే. ప్రజలు క్రమశిక్షణతో ఉన్నారా లేరా అనేది కూడా రాజు బాధ్యత కిందకే వస్తుంది. వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడం కూడా తప్పు, శిక్ష ఇవన్నీ కూడా ఎవరివి, ఎవరి కంట్రోల్లో ఉంటాయి. అలా నేను చెప్పింది. అలాగే నేను వెళ్ళక్కర్లేదని ఎక్కడా చెప్పలేదు. విపరీతమైన జనం ఆల్రెడీ అక్కడ ప్రోధి చేయబడి ఉన్నారు లేదా విపరీతంగా వెళ్ళిపోయి ఉన్నారు. విమానాలు, రైళ్లు, బస్సులు, రోడ్లు అన్నీ నిండిపోయి ఉన్నారు, ఆగండి అని చెప్తున్నాను. మనస్సు లాగుతూ ఉంటుంది, ఆ పరమాత్మ దగ్గరికి చేరుకోవాలి, లేకపోతే ఆ పుణ్యస్నానాలు చేయాలి అని. కంట్రోల్ చేసుకోగలగాలి, ఎందుకంటే విపరీతమైన జనం ఉన్నారు, కోట్లాది మంది వెళ్తున్నారు. ఆగండి అని చెప్పాను. చెప్తే ఆగిపోతారా? వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్తారు, అట్లీస్ట్ జాగ్రత్త పడతారని. ప్రాణం కదా అత్యున్నతమైనది, దాన్ని కాపాడుకోవడం కదా తొలి ధర్మం. అది నేను గుర్తు చేశాను. వెళ్ళక్కర్లేదు, వెళ్ళొద్దు అని చెప్పలేదు. ఒకవేళ వెళ్ళకపోయినా డిసప్పాయింట్ అవ్వకండి అని చెప్పి ఇంకో మార్గాన్ని కూడా గురువులు చెప్పింది చెప్పడం జరిగింది. ఆ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఇందులో యోగి ఆదిత్యనాథ్ తప్పు ఏమి లేదు, భక్తులే మారాలి, సమన్వయం పాటించాలని చెప్తున్నారు. అఫ్ కోర్స్ నేను కూడా పాయింట్ ఎక్కువగా స్ట్రెస్ చేసింది మనం మారాలి, మనం మరీ బోలోమని వెళ్ళిపోకూడదు, పోలోమని వెళ్ళిపోకూడదు, ఎక్కడ పడితే అక్కడికి విపరీతంగా జనం ఉన్నప్పుడు ఆగాలని చెప్పడమే జరిగింది. అట్ the same time ఆయన పాలకుడు కాబట్టి ఆయనది కూడా బాధ్యత, ఆయన ఫెయిల్ అయ్యారా అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టడం జరిగింది. ఓకే, అలాగే చాలా వరకు ఉన్నటువంటి కామెంట్స్ ఏంటి అంటే యోగి గారి తప్పేం లేదు, జనం తప్పే. ఇది మాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ అనేది ఎవరి చేతిలో ఉందో వాళ్ళు కూడా బాధ్యత వహించాలి. అఫ్కోర్స్ ఇక్కడ యోగీజీ కూడా బాధ్యత వహించారు, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని కమిటీని ఏర్పాటు చేశారు. మోదీజీ కూడా యోగీజీతో మాట్లాడారు. చాలా క్లియర్గా జరుగుతున్నది మనకు కనిపిస్తూ ఉంది. కానీ జరిగిన దానికి బాధ్యత ఎవరిది అని మాట్లాడేటప్పుడు మాత్రం అఫ్కోర్స్ యోగి పేరు వస్తుంది. అలా మాట్లాడడం, అలా ప్రశ్నించడం తప్పు అంటే మాత్రం ఇక దాన్ని సంతుష్టీకరణ వీడియోలు అంటారు. ఆ సంతుష్టీకరణ రాజకీయాలు ఎంత ప్రమాదమో సంతుష్టీకరణ వీడియోలు కూడా అంతే ప్రమాదం. అంటే ఉదాహరణకి సంతుష్టీకరణ వీడియోలు అంటే ఇలాంటి ఇష్యూలు జరిగినా కూడా ఒక పార్టీకో లేకపోతే ఆ పార్టీలకు సంబంధించిన వ్యక్తులకో భజన చేస్తూ ఉండాలి, వాళ్ళని కవర్ చేస్తూ ఉండాలి, జనాల చెవుల్లో ఫ్లవర్స్ పెడతా ఉండాలి. ఇక్కడ అల్టిమేట్గా నా ధర్మ విచక్షణ ఏంటి అంటే ప్రజల యొక్క ప్రాణాలు అవి పోకుండా ఉండాలని చెప్పేసి వేదనతో మాట్లాడుతూ ఉన్నాను. అంతేగాని ఎవరికి వ్యతిరేకము కాదు, అలాగని అనుకూలము కాదు. అందుకనే Bharatavarsha కింద స్క్రోల్ అవుతున్నటువంటి టెక్స్ట్ని మీరు చూడండి. ఆరంభం నుంచి కూడా ఇందులో ఉన్నటువంటి వ్యాఖ్యలు లేదా వార్తలు లేదా విశ్లేషణలు లేదా కథలు లేదా కథనాలు ఏవైనా సరే ఎవరికి అనుకూలము కాదు, ఎవరికి వ్యతిరేకము కాదనే రాసి ఉంటుంది. దాని అర్థం ఏమిటి? సో ఇవన్నీ కూడా మీరు మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ యోగీజీని ఎవరు అనలేదు, యోగీజీని ప్రశ్నించాం. యోగీజీని ప్రశ్నించకూడదు అంటే కుదరదు. ఆయన పొలిటీషియన్, ఒక రకంగా చెప్పుకోవాలంటే కాషాయధారి, at the same time politician. Politician ప్రశ్నకి అర్హుడు, విమర్శకి అర్హుడు. ప్రశంస ఎలా ఉంటుందో విమర్శ కూడా అలాగే ఉంటుంది. చేయాల్సిన బాధ్యత జర్నలిజానికి ఉంది. అలాగే చాలామంది విచిత్రమైనటువంటి కామెంట్స్ చేశారు, మీరు కూడా చూడొచ్చు. కొంతమంది అంటారు it's natural when large crowd gathered అంటే ఇది చాలా సాధారణం, జనాలు అలా చచ్చిపోవడం అని మాట్లాడుతూ ఉన్నారు. పెయిన్ఫుల్ కామెంట్ అది నా దృష్టిలో. అలాగే కొంతమంది this is pre planned అంటున్నారు. అవన్నీ కూడా విచారణలో తేలుతాయి. ఇక ఎవరో భారతి అనే వ్యక్తి, అయ్యా బాబు, కుంభమేళ అనేది మొదలైంది అసలు సన్యాసుల కోసమే, జనాలు గురువుల దర్శనం చేసి జ్ఞానం పొందడానికి, అప్పట్లో సోషల్ మీడియా లేదు, మీ వంటి మేధావులను వినడానికి. ఈ స్వామి ఈయన ఫ్రెండ్ గారు ఈ మధ్య శాస్త్ర ప్రవచనాలు ఎందుకు మొదలు పెడుతున్నారో తెలియదు. 8 నుంచి 10 కోట్ల మంది వచ్చినప్పుడు పాపం యోగి గారు పగలు రాత్రి కష్టపడి ఆయనంత వర్క్ చేస్తే జరగకూడనిది జరిగింది, దానికి ఆయన అంటే ఎలాగా అంటే how crazy comments ఇవన్నీ కూడా. అయినా కేవలం యోగి గారిని మాత్రమే అన్నామా? యోగీజీతో పాటుగా మిగతా అంశాలు, కారణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాట్లాడాం. ఇంకా ఇంకో కామెంట్ చూడండి, నీకేమైంది శివప్రసాద్ తేడా వీడియోలు చేస్తున్నావు. నాకు ఈ కామెంట్ చేసిన వ్యక్తి యొక్క ఇంటెన్షన్ అర్థం కావట్లే. తేడా వీడియోలు అంటే ఇప్పుడు అక్కడ బీజేపీ పాలిత రాష్ట్రం కాబట్టి బీజేపీని క్వశ్చన్ చేసినట్టు అవుతుంది. బీజేపీని క్వశ్చన్ చేస్తే తేడా వీడియోలు చేసినట్టేనా? హిందువుల తరపున మాట్లాడాలా, బీజేపీ తరపున మాట్లాడాలా? రెండింటి మధ్య ఒక చిన్న తేడా ఉంది కదా. అఫ్ కోర్స్ బీజేపీ అనేది ఉన్న పార్టీల్లో కల్లా గుడ్డిలో మెల్లలాగా హిందువుల తరపున ఎంతో అంతో మాట్లాడుతుంది కాబట్టి we respect that party. At the same time ఇలాంటి పొరపాట్లు జరిగినప్పుడు ఒకవేళ ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్వశ్చన్ కూడా చేస్తాం కదా, చేయకూడదంటే ఎలాగా? అవి తేడా వీడియోలు ఎలా అవుతాయి? ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మహాకుంభమేళ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. కోట్లాది మంది భక్తులు వస్తారు. అల్టిమేట్గా ఒక 40 కోట్ల మంది ఈ కార్యక్రమం ముగిసేసరికి వస్తారని ఒక అంచనా. 2 లక్షల కోట్ల రూపాయల వ్యాపారం దీని చుట్టూ జరుగుతుందని కూడా అంచనా. ఇదంతా కూడా చాలా బాగుంది, ఇది మంచిది. ఎందుకంటే హిందూ పండుగలు, ఉత్సవాలు మాత్రమే భారతదేశపు ఆర్థిక వ్యవస్థని గాడిన పెట్టగలవు. ఇతర ఏ మతాలకు సంబంధించినటువంటి పండుగలు కూడా వాళ్ళకు తప్ప పైసా పక్కనోడికి ఉపయోగపడవు. ఇది నేను బల్లగుద్ది మరీ చెప్పగలను, ఎవడన్నా డిబేట్కి వస్తే సిద్ధం. కేవలం హిందూ పండుగలు మాత్రమే మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ యొక్క ద్రవ్య వినిమయం అనేది ఏదైతే ఉందో దాన్ని బలోపేతం చేస్తుంది, ద్రవ్యోల్బణాన్ని తగ్గిస్తూ ఉంటుంది. అగైన్ ఇక్కడ చెప్పుకోవాల్సిన పాయింట్, అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఆల్రెడీ ఈ వీడియోలో మనం చెప్పడం జరిగింది. ఇవి చెప్తూనే ఒకటే ఒకటి అంటే ఒక్క పాయింట్ కూడా మనం బీజేపీని క్వశ్చన్ చేయకూడదా? We should question BJP. This is what everybody should accept. And హిందువులకు మాత్రమే ఈ రైట్ ఉంది నేను చెప్పాలంటే, ఎందుకంటే మిగతా వాళ్ళు ఎలాగో ఓట్లేరు. హిందువులే ఎంతో అంత నమ్మి ఓట్లేసినటువంటి పార్టీ బీజేపీ. కాబట్టి మనం ఏ పార్టీకి అయితే ఓటేసామో ఆ పార్టీని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కదా. నేను ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, సబ్సిడీ ఏది? సామాన్యుడు వెళ్ళగలుగుతున్నాడా? విమానాలు వాటి ధరలు చూసుకుంటే 40,000, 50,000, సాధారణమైనటువంటి పరిస్థితుల్లో 7-8 వేలు ఉంటే 40,000, 50,000 అంట. ఇక బస్సులు అయితే ఇంకా ఆస్తులు అమ్ముకోవాలి, అవి కూడా అలాగే ఉన్నాయి. ఏర్పాట్లు అంటే ఏంటి? ఇప్పుడు ఆ హజ్ యాత్రలకి లేకపోతే ఇతర క్రిస్టియన్లకి వాళ్ళకి సంబంధించిన యాత్రలకి సబ్సిడీలు ఇస్తారే, మరి హిందువులకి ఏం లేదు? ఇక్కడ మనం అడగాలి కదా. అట్ the same time మత మార్పిళ్లకు ఊతం కలిగిస్తాయి కదా ఇలాంటి ఘటనలు. కాబట్టి ఎంత జాగ్రత్త వ్యవహరించాలో అంత జాగ్రత్త. రాష్ట్ర పోలీసులు సరిపోకపోతే సెంట్రల్ బెటాలియన్స్ని కూడా సపోర్ట్ తీసుకోవాలి, మోమాటం ఏమీ లేదు. అలాగే నేను ఇంకా చెప్పినటువంటి పాయింట్స్ ఏంటంటే ఆ వీడియోలో సమగ్రంగా చూసుంటే, ఇప్పుడు ఈ వీడియో కూడా సమగ్రంగా చూస్తారన్నది నాకు డౌటే. ఎందుకంటే ఎంత పొడుగు పొడుగు వీడియోలు ఎవడు చూస్తాడు? అయినా కూడా చెప్పడం నా బాధ్యత. దొంగ స్వాములు ఈ మీడియా అంతా కూడా ఎక్కడ ఏ ఘాట్ల దగ్గర ఎంతమంది జనం ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలి అనే దిశానిర్దేశం చేయకుండా, దీన్ని శ్లాఘించకుండా, ఈ కార్యక్రమం యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పకుండా ఎంతసేపు పనికిరాని సన్నాసులు, స్వాములు కాదు, నిజమైన స్వాములు కాదు, సన్నాసులు ఉంటారు కొంతమంది, మ్యాజిక్స్ చేసేవాళ్ళు, మాటల గారడీ చేసేవాళ్ళు, వాళ్ళ చుట్టూ తిరుగుతూ వాళ్ళ చుట్టూ మైకులు, సోషల్ మీడియా అలాగే ఉంది, మీడియా అలాగే ఉంది, ఇదా హిందుత్వం అనిపించేలాగా, ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళకి ఊతమిచ్చేలాగా. సో వీటిని కూడా మనం పరిశీలించుకోవాలి. ఇది మనం చేస్తున్నటువంటి ఎంకరేజ్మెంట్. హిందువుల కార్యక్రమాలంటే వినోదాత్మకమే, అందులో ఏ విజ్ఞానము లేదు, ఆధ్యాత్మికత అసలు లేదనేలాగా ప్రమోట్ చేస్తే ఎలాగా? ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ వచ్చేసి అక్కడ రీసెర్చ్ చేస్తూ ఉన్నాయి. ఆ రిపోర్ట్స్ యోగి ఆదిత్యనాథ్ గారికి సబ్మిట్ కూడా చేస్తారు. అలాగే ఎంతోమంది విదేశీయులు వచ్చి తన్మయత్వంతో మునిగి తేలుతూ ఉన్నారు అక్కడ. ఇవన్నీ మనం పరిశీలించకుండా, అక్కడ ఉన్న ఆధ్యాత్మిక శోభ వాటి గురించి మాట్లాడకుండా ఎంతసేపు ఫలానా రోజు మునిగితేనే పుణ్యం, లేకపోతే ఇంకా ఏదో మరి బతుకు తలకిందులు అయిపోద్ది అనేలాగా మాట్లాడితే ఎలాగా? ఇదా మన ఆధ్యాత్మిక చైతన్యం, ఇదా మన విజ్ఞానం. మనకు ఉన్నటువంటి తెలివితేటలు ఎంత గొప్పవి, మన ప్రాచీనుల నుంచి మనకు రావాల్సినవి. కానీ మనం ఎక్కడున్నాం? ఇరుక్కుపోయి ఉన్నాయి. మన ఆలోచనలన్నీ కూడా చాలా చాలా సంకుచితంగా ఉన్నాయి. ఇదే నేను చెప్పడం జరిగింది. ఇంకా మీడియా బాధ్యత రాహిత్యం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చాలా దారుణమైనటువంటి బాధ్యత రాహిత్యం. ఎక్కడ ప్రజలకు ఉపయోగపడే సమాచారం కాకుండా ఈ తొక్కిసలాట ఘటన జరంగానే చాలా అసలు బ్రేకింగ్ల మీద బ్రేకింగ్లు వేస్తున్నారే. తొక్కిసలాటలు జరగకుండా లేకపోతే అటువంటి ఘటనలు జరిగినప్పుడు ప్రజలు ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టాలి అనే విషయాలతో కూడుకున్నటువంటి అవేర్నెస్ వీడియోలు ఏమీ లేవే, ఏమీ లేవు. అసలు ఒకటి జరుగుతుంది అక్కడ, ఒక 40 కోట్ల మంది జనం వెళ్ళేటటువంటి ఒక కార్యక్రమం జరుగుతుందనే సోయే లేదు. యూపీ అనేది మన దేశానికి సంబంధించిన రాష్ట్రమే కాదన్నట్లుగా బిహేవ్ చేస్తుంటాయి ఇక్కడ ఉన్నటువంటి తెలుగు మీడియా. నిజానికి ఎంత దౌర్భాగ్యమో చూడండి. ఇక జనం మూర్ఖత్వం, ఇది అల్టిమేట్గా మనం మాట్లాడాం. పోలోమని వెళ్ళిపోవడం కాదు, కొంచెం ఆలోచించాలా. శక్తి లేనప్పుడు వెళ్ళకూడదు, ముఖ్యంగా యుక్తి లేనప్పుడు అసలు వెళ్ళకూడదు. ఎందుకంటే జనం ఎప్పుడు ఎలా ఎటు షిఫ్ట్ అవుతారో తెలియదు. ఒకే ఘాట్లో స్నానాలు చేయాలన్న రూల్ లేదు. ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఇలా చెప్తే తప్ప చెప్పండి. ఆ ప్రాణాలు ఎవరైతే కోల్పోయారో ఆ కుటుంబాల్లో రోదనలు మనకి వింటే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటన్నది. హిందువుల ప్రాణాలు అనేవి చాలా విలువైనవి, వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఉద్దేశ్యాన్ని వ్యక్తపరచడమే నేను చేసిన వీడియోల సారాంశం తప్ప ఇక్కడ ఎవరిని క్వశ్చన్ చేయలేదు. రేపొద్దున్న మోదీని కానీ, యోగిని కానీ, లేకపోతే నిర్మలా సీతారామన్ని కానీ ఒక పాయింట్లో మనం క్రిటిసైజ్ చేసినప్పుడు ఎస్ we have to అనేలాగా ఉండాలి తప్ప మనం యాంటీ హిందూ అయిపోతామా చెప్పండి? మనం ఎవరి కోసం క్రిటిసైజ్ చేస్తున్నాము? ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారే ఉన్నారు, ఇన్సూరెన్స్ల మీద బీమాల మీద కూడా GST పడతా ఉంది. ఇది చాలా దారుణమైన విషయం కదా అని అడుగుతాం తప్ప కానే కాదు కదా. అలాగే అక్రమంగా ఈ దేశంలో చొరబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఇప్పటికీ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోలేకపోయారు మోదీ. ఏది ఎందుకు ఈ పాయింట్ రైజ్ చేస్తున్నారంటే, ఇటీవల ట్రంప్ అలాంటి అక్రమంగా వలస వచ్చిన వాళ్ళని మెడపట్టి గెంటేస్తా ఉన్నాడు, గొలుసులు కట్టి మరీ సైన్యం సహకారంతో. అలాంటి క్రిటిసిజం చేయాల్సిన అవసరం ఉంది. క్రిటిసిజం కూడా ఒక బాధ్యత, అర్థమైందా? ఇది నేను చివరిగా ఒకటే మాట మళ్ళీ రిపీట్గా చెప్తూ ఉన్నా, సంతుష్టీకరణ రాజకీయాల్లాగా సంతుష్టీకరణ వీడియోలు చేయడం నా వల్ల అయితే కాదు, Bharatavarsha దానికోసం ఉన్నదైతే కాదు. సూటిగా సుత్తి లేకుండా ఉన్న విషయాల్ని కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పడమే ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ లైన్. అది అర్థం చేసుకోండి, అర్థం చేసుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. సో ఫైనల్లీ ఇది మా motive. We need your motivation. That's all for now. Updates కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.